విషయంపై మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనం ఒకసారి ట్యాక్స్ కన్సల్టెంట్ అయినటువంటి సురేష్ గారితో మనం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సురేష్ గారు లే, ఓకే రైట్ సార్. అందరు సత్యం గారు సార్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ట్యాక్స్ కన్సల్ట్, మీరు అనాలిస్ట్గా మీరు ఒక విషయం మాత్రం చెప్పండి సార్.
ఎస్,
డిజిటల్ పేమెంట్ అని చెప్తున్నారు. డిజిటల్ పేమెంట్కి సంబంధించి మనం చాలా పెద్ద ఎత్తున మనం సక్సెస్ అయ్యామని చెప్తున్నారు. ఈ సమయంలోనే మనం చాలా అనేక నేరాలు చూస్తున్నాం సైబర్ క్రైమ్ సంబంధించింది. అలాగే దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే మనం అత్యధికంగా యూపీఐ పేమెంట్స్ను మనం చేసుకోగలుగుతున్నామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది, దీని మీద మనం ఆధారపడిన. అలాగే ఈ విషయంలో గఫూర్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతుందో మర్ము గారు ఏదైతుందో మణిపూర్లో జరుగుతున్న హింసకు సంబంధించింది, హింసను ఒకవేళ కనుక ఆమె మాట్లాడితే చాలా బాగుంటుండే. ఆ హింసను కానీ ఎక్కడ కూడా ఖండించినట్టుగా కూడా ప్రకటించలేదు. మహిళల పట్ల మణిపూర్లో ఇంత హింస జరుగుతుంది, ఈ విషయంపై కూడా మీరు ఒకసారి చర్చిస్తే విశ్లేషించండి sir please.
వాళ్ళు మాట్లాడిన స్పీచెస్ తోటి నాకు సంబంధం లేదండి.
Okay, yes, of course, because we are unbiased.
ఒక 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 ఎకనామిక్స్ స్టూడెంట్గా నేను కొంత పిక్చర్ ఇస్తా, ఆ పిక్చర్ ప్రకారమే నా అనాలిసిస్ ఉంటుంది.
Yes sir, please.
ఎందుకంటే ఒక ఎకనామిస్ట్గా అక్యురేట్ పిక్చర్స్ ఇవ్వాలి, అక్యురేట్ నంబర్స్ ఇవ్వాలి.
Yes sir,
ఇవాళ రాష్ట్రపతి ముర్ము మనది 5వ స్థానంలోకి రాబోతుంది ఆర్థిక వ్యవస్థ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది.
yes sir,
ఇవాళ అమెరికా 24 ట్రిలియన్ డాలర్ల జీడిపి అయితే, చైనా 19 ట్రిలియన్ డాలర్ల జీడిపి అయితే, మనది భారతదేశాన్ని 3.6, లేటెస్ట్గా 3.6 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ. కాబట్టి రెండో స్థానానికి మనో స్థానానికి దరిదాపు 4 రెట్లు 5 రెట్లు మనం తక్కువ ఉన్నాం.
yes sir,
అయితే మధ్యలో ఉన్నటువంటి నా ఇప్పుడున్నటువంటి 3-4 స్థానాలు జపాన్ 5 ట్రిలియన్ డాలర్లు, యూరప్ 4 ట్రిలియన్ డాలర్ల దగ్గర ఉంది. కాబట్టి ఇవాళ చైనా 19 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అయినా ఎకనామిక్స్ ప్రకారం అది డెవలప్డ్ కంట్రీ కాదు. అభివృద్ధి చెందిన దేశాలు ఏవి అంటే America, Europe, England, Germany, Japan అని చెప్తాం తప్ప చైనా చెప్పాం.
yes sir,
అంటే 19 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ ఉన్నటువంటి చైనా డెవలప్డ్ కాదు. మన ఇండియా 5వ స్థానం వచ్చినా 3వ స్థానం వచ్చినా డెవలప్డ్ ఎకానమీ కాదు ఇప్పట్లో.
yes.
అది మరొక 25 ఏళ్ళు పడుతుంది. కాబట్టి మనకు ఒక ఆబ్జెక్టివ్ 5 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ కాదు, మన పర్ క్యాపిటా ఇన్కమ్ కనీసం ఒక 20-25 థౌజండ్ డాలర్స్కు మన పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగితే అప్పుడు డెవలప్డ్ కంట్రీగా మారుతుంది అని ఆశపడవచ్చు. ఇప్పుడు మన పర్ క్యాపిటా ఇన్కమ్ $2,700 మాత్రమే. కాబట్టి మనం చాలా వెనకబడి ఉంటాం మరొక 25 ఏళ్ళు. కాబట్టి థర్డ్ ప్లేస్ వచ్చినా, ఫోర్త్ ప్లేస్ వచ్చినా, ఫిఫ్త్ ప్లేస్ వచ్చినా మన స్థానం అది. ఇది ఒక అంశం.
తర్వాత రెండోది, డాలర్ల ఎకానమీ పెరిగిన 3.6 డాలర్ల ఎకానమీ పెరిగిన ఈ డాలర్ల సంపాదన ఎవరి చేతిలో పోతుంది అన్నప్పుడు రోజు పత్రికలు వస్తున్నాయి, నేను చెప్పాల్సిన పని లేదు.
Yes sir.
Top 10% చేతుల్లో దరిదాపు 70%, బాటమ్ లెవెల్లో ఉన్నటువంటి 30% చేతుల్లో 10%, 15% ఎకానమీ ఉంది. ఇది ప్రపంచంలో అన్నిటికన్నా స్పీడ్గా అసమానతలు పెరుగుతున్నాయని ఆక్స్ఫామ్ ఒక నివేదిక ఇచ్చింది. అన్ని దేశాల్లో అసమానతలు పెరుగుతున్నాయి, భారతదేశంలో ఇంకా స్పీడ్ మీద పెరుగుతున్నాయి అన్నది. ఇది రెండో అంశం, మీ దృష్టికి తెచ్చే అంశం. తర్వాత మూడో అంశం, ఇవాళ మనం భారతదేశం అనుకున్నటువంటి స్థితిలో అంటే విద్యా వైద్యంలో ప్రాధాన్యత ఇవ్వబోతున్నామని చెప్పేసి రాష్ట్రపతి ప్రసంగం ఇచ్చారు. 65లో కొఠారి కమిషన్ జీడిపిలో 6% కేటాయించాలన్నారు. But it never crossed 3.8%. అంటే ఇప్పుడు మన జీడిపి మొన్నటి లెక్క ప్రకారం 3,30,000 కోట్లు కరెంట్ ప్రైసెస్లో, దాని ప్రకారం 18 లక్షల కోట్లు లేదా 20 లక్షల కోట్లు విద్యారంగానికి కేటాయిస్తే 6% కేటాయించినట్టు. కానీ మన జీడి మొన్న పోయిన బడ్జెట్లో మన కేటాయించింది దరిదాపు జీడిపిలో 3% అంటే 9 లక్షల కోట్లే కేటాయించారు. కాబట్టి రెట్టింపు కేటాయిస్తే రేపు సెంట్రల్ బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చినట్టు. అట్లాగే వైద్యానికి ఎక్స్పర్ట్స్ రికమెండ్ చేసింది జీడిపిలో 3% కేటాయించాలని ఎక్స్పర్ట్స్ రికమెండేషన్ దశాబ్దం కింద. అంటే 3 లక్షల కోట్లలో 9 లక్షల కోట్లు వైద్యానికి కేటాయించాలి రేపు ప్రకటించేటువంటి బడ్జెట్లో. కానీ it but never crossed 1.8%. అంటే 3% రికమెండ్ చేస్తే 1.8 అంటే 3 లక్షల కోట్లకు 5 లక్షల కోట్లు కేటాయించారు సెంట్రల్ బడ్జెట్లో. కానీ రికమెండేషన్స్ ఏంటంటే 9 లక్షల కోట్లు కేటాయించాలని. కాబట్టి రేపు విద్యారంగానికి 20 లక్షల కోట్లు, వైద్య రంగానికి 9 లక్షల కోట్లు కేటాయిస్తే ఎక్స్పర్ట్స్ రికమెండేషన్ ఫుల్ఫిల్ చేసినట్టు.
Yes.
అంతకన్నా తక్కువ కేటాయిస్తే ముర్ము రాసిచ్చిన ప్రసంగమే తప్ప కేటాయించలేదనేటువంటి నిర్ణయానికి మీరు రావచ్చు. తర్వాత నాలుగో అంశం ఏమిటంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డిజిటల్ పేమెంట్స్ చైనాను దాటేసాం అంటున్నారు.
Yes.
ఇప్పటికే అమెరికా, యూరప్ ఈ డిజిటల్ పేమెంట్స్ కరెక్ట్ కాదు, ఇది షాబటే జరుగుతుంది కాబట్టి తగ్గించుకోవాలని చెప్పేసి గత 5 ఏళ్లుగా UPI payments, digital payments తగ్గించుకోవాలని పిలిపించి తగ్గించుకుంటూ వస్తున్నారు Digital payments ని.
Yes. Yes. Yes.
ఇది కొన్ని డిసడ్వాంటేజెస్ ఫేస్ చేయాల్సి వస్తుందని చెప్పేసి తగ్గించుకుంటూ వస్తున్నారు. ఇంకా మన దగ్గర మన దేశంలో ఆ నిర్ణయం జరగలేదు. కాబట్టి ఇది ఒకటి ప్రజలకు సౌకర్యం ఉన్నటువంటిదే కానీ దీనివల్ల వచ్చేటువంటి నెగటివ్, ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు కదా, మీ నోటని చెప్పారు, ఈ నెగటివ్ థింగ్స్ అన్ని కూడా కంట్రోల్ లేనటువంటి స్థితికి పోతా ఉంది. ఈ కంట్రోల్ చేయలేని స్థితిలో పోతే బహుశా తగ్గించుకోవాల్సి వస్తుంది.
Yes.
కాబట్టి దాని మీద ఉన్నటువంటి అంచనా ఇప్పుడు ఆల్రెడీ మనకన్నా ఎక్కువ డిజిటల్ పేమెంట్స్ ఉన్నటువంటి యూరోప్, అమెరికాలో గత 5 ఏళ్లుగా డిక్రీజ్ కావాలని ఒక లక్ష్యం పెట్టుకొని డిక్రీజ్ చేసుకుంటూ వస్తున్నారు.
Yes.
కాబట్టి రానున్న కాలంలో భారతదేశంలో కూడా అటువంటిది ఏదైనా కొన్నిటికే వాడాలి, ఈ డిజిటల్ పేమెంట్స్ అన్నిటికీ వాడొద్దు, షాబోటేజ్ జరుగుతుంది, ఇది అన్కంట్రోల్డ్ ఉందని చెప్పేసి పిలుపు వచ్చినా రావచ్చు రానున్న 5 ఏళ్లలో.
Yes. Yeah.
ఇది డిజిటల్ పేమెంట్స్ గురించినటువంటి అంచనా.
Okay.
తర్వాత మరొక అంశం ఏంటంటే ఇవాళ మనకు ఎంత పెరిగినా క్వాలిటేటివ్ చేంజ్ వచ్చే స్థాయిలో పెరిగితే పెరిగినట్టు. ఎట్లంటే ఇవాళ మనం మానవ వనరుల అభివృద్ధిలో 131, 134 మధ్య ర్యాంకులో గత 30 ఏళ్ళు ఉంటున్నాం. అది దాని నుంచి ముందుకు రావట్లే.
No.
అట్లాగే గ్రోత్ రేటు 2004 నుంచి 2014 మధ్య గ్రోత్ రేటు మన్మోహన్ సింగ్ కాలంలో 8% ఉంది. 2014 నుంచి 2024 మధ్య గ్రోత్ రేటు బిలో 7% ఉంది.
No.
ఆ ఎకనామిస్టులుగా మా అంచనా ఏమిటంటే అబౌవ్ 10% గ్రోత్ రేట్ ఉంటే ఎంప్లాయ్మెంట్ కల్పించగలము.
Yes.
ఇట్లాగే 6-7 మధ్య ఉంటే అదనపు ఎంప్లాయ్మెంట్ కష్టం అవుతుంది.
Yes.
గత 5 ఏళ్ల యొక్క రిజల్ట్ ఇదే. కాబట్టి రాష్ట్రపతి చెప్పినట్టుగా గ్రోత్ రేట్ని 8 to 9% పెంచితే ఖచ్చితంగా బీజేపీ పరిపాలించినా కాంగ్రెస్ పరిపాలించినా ఎంప్లాయ్మెంట్ గ్రోత్ రేట్ ఉంటుంది.
Yeah.
అయితే ఆ ఎకనామిస్టులు ఆశ్చర్యపరిచింది ఏంటంటే ఈ నెలలో ఆ గత ఏడాది 2 ఏళ్లుగా 7% గ్రోత్ రేట్ అంటే ఇప్పుడు గబాల్న 6.5 పడిపోయింది.
Yes, పడిపోయింది ఇంకా.
పడిపోయి కంగు తిని ఇప్పుడు అందరూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, కేంద్ర ప్రభుత్వం, ఎకనామిస్టులు కూడా రేపు ప్రజల యొక్క వినియోగం పెంచకపోతే ఈ జీడిపి మరింత పడిపోద్ది, కాబట్టి ప్రజల యొక్క వినియోగం పెంచాలంటే అనే విషయంలో ఇవాళ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్ ఇవ్వాలి, ఇంకా మధ్యతరగతి ప్రజలకు కనుక రిబేట్ ఇస్తే వాళ్ళ విలాస వస్తువులు కొనే అవకాశం ఉంది, అందువల్ల జీడిపి పెరిగే అవకాశం ఉంది. ఆ ఆస్పెక్ట్ ఆలోచించాలని ఇప్పుడు ఉద్యోగస్తులు కాదు కార్పొరేట్ వర్గాలు కూడా ముఖ్య ఆర్థిక మంత్రి మీద ఒత్తిడి తెస్తున్నారు.
Yes.
తర్వాత ఇవన్నీ చెప్తున్నప్పుడు ఆల్టర్నేటివ్ గా ఏమిటంటే అసలు ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్ ఎట్టంగాడు ప్రజల యొక్క వేతనాలు పెంచాలి. తర్వాత కనీస వేతన చట్టం 11,000 మధ్య నడుస్తుంది. పోయిన బడ్జెట్లో 18,000, పోయిన వేతన కమిషన్ 18,000 రికమెండ్ చేసింది, ఆమోదించలేదు.
Yeah, recommend. Yes.
ఇప్పుడు ఇవాళ వచ్చిన లెక్క ఏమిటంటే బిజినెస్ లైన్ పత్రికలో ద్రవ్యోల్బణాన్ని న్యూట్రలైజ్ చేస్తే కనీసం 26,000 కనీస వేతన రేటు ఉండాలి.
No.
ఇటువంటి అన్ని కూడా రేపు బడ్జెట్లో ఆలోచిస్తే ప్రజల యొక్క వాస్తవికత వేతనాలు పెరిగి మార్కెట్లో డిమాండ్ పెరిగి అప్పుడు కలకల్లాడే అవకాశం ఉంది.
Right.
తర్వాత ఒక్క మాట చెప్పి ముగిస్తా.
Okay.
Trump అందరి మీద సుంకాలు వేస్తా అంటున్నాడు.
అలా సుంకాలు కనుక వేస్తే వాళ్ళ వాళ్ళ సంస్థలేమో గ్రోత్ రేటు బ్రహ్మాండంగా ఉంటుంది, మన అమ్మకాలు లేక ప్రపంచంలో ఇతర దేశాల యొక్క ఉత్పత్తి పడిపోద్ది, ఉత్పత్తి పడిపోతే ఉద్యోగిత పడిపోద్ది.
పడిపో. Yes
కాబట్టి వాళ్ళ దేశంలో ఉత్పత్తి పెంచుకొని వాళ్ళ దేశంలో ఉద్యోగం పెంచుకోవటానికి, ఇతర దేశంలో ఉత్పత్తి పడగొట్టి ఇతర దేశాల్లో ఉద్యోగిత నిరుద్యోగులు పెంచడానికి ట్రంప్ తీసుకోబోతున్నారు.
yes
ఈ విషయంలో మరి మోడీ ఏం ఆలోచిస్తారు, ఇంకా ఇతర ప్రభుత్వాలు ఇతర దేశాలు ఏం ఆలోచిస్తాయి, మన దేశంలో ప్రతిపక్షాలు లేదా అధికార పక్షం ఏం ఆలోచిస్తుంది అనేది రేపు బడ్జెట్ లో ఇండికేషన్స్ మనకు వస్తాయి. ఈ ఆస్పెక్ట్ లో మన ఆర్థిక వ్యవస్థను గురించి ఆలోచించాలని నేను మిగతా మిత్రులకు నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
yes, thank you much. At the same time మనం ఒకసారి మరొకరు శ్రీనివాస్ గారికి వెళ్దాం. శ్రీనివాస్ గారు ఇప్పుడు చాలా స్పష్టంగా.